రామేశ్వరంలో నల్లమిల్లి ఆధ్వర్యంలో రెండవ రోజు మహాశక్తి ప్రచార కార్యక్రమం. అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం రామేశ్వరంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మినీ మేనిఫెస్టో ద్వారా ప్రకటించిన విధంగా సూపర్ 6లో సింహభాగం మహిళలకు మహాశక్తి ప్రచార కార్యక్రమంలో తెలుగు మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి మహాశక్తి పథకాల ద్వారా ప్రతి మహిళకు కలుగుతున్న లబ్ధిని వివరిస్తుంటే మహిళల నుండి అనూహ్యమైన స్పందన వస్తుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. అనపర్తి నియోజకవర్గ తెలుగు మహిళా నాయకురాళ్లు, రామేశ్వరం గ్రామ నాయకులు, కార్యకర్తలు, పెద్దపూడి మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన వ్యవసాయ కుటుంబం అయితే అన్నదాత పథకానికి సంవత్సరానికి 20,000 వేస్తారు. మన ఇంట్లో స్కూల్కి కాలేజీకి వెళ్ళి పిల్లలు ఎంతమంది అయితే ఉంటారో అంతమంది కూడా ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 వేస్తారు. ఒకరున్న, ఇద్దరున్న, ముగ్గురున్న, నలుగురు పిల్లలున్న నలుగురికి వేస్తారమ్మ. 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపున్న మహిళలందరికీ కూడా నెలకు 1,500 ఇస్తారమ్మ. సంవత్సరానికి ఒక్కొక్కరికి 18,000. డిగ్రీలు, బీటెక్లు చదివి ఉద్యోగాలు లేకుండా ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి కింద నెలకు 3,000 ఇస్తారమ్మ. సంవత్సరానికి 36,000. రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. జిల్లాలో మన మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సుల్లో టికెట్ లేకుండా ఫ్రీగా తీసుకెళ్తారమ్మ. ప్రతి ఇంటికి మంచినీటి సదుపాయం కల్పిస్తారు. మన పిల్లల భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చారు. మన పిల్లల భవిష్యత్తు మనం కూడా ఆలోచించి సైకిల్ కోటేసి చంద్రబాబు నాయుడు గారిని, రామకృష్ణారెడ్డి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని గెలిపించండి.
జై జనసేన! రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జనసేన టీడీపీ ఐక్యత.
లోకేష్ గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, జై చంద్రబాబు గారు, టీడీపీ జనసేన ఐక్యత, టీడీపీ జనసేన ఐక్యత, టీడీపీ జనసేన ఐక్యత.
ఎవరన్నా పిలిస్తే కదా
ఏది వదిలేదు.
పిలిచారా?